సీఎం రేవంత్ రెడ్డిపై బాల్క సుమన్ చేసిన వ్యాఖ్యలపై కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు జగన్నాథం తీవ్ర స్థాయిలో విమర్శించారు. telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జోలికి గాని కాంగ్రెస్ పార్టీ నాయకుల జోలికి వస్తే బీఆర్ఎస్ నాయకులు అంతు చూస్తామని హెచ్చరించారు. telangana కేసీఆర్ ఒక్కడే సాధించింది కాదు, యావత్ telangana ప్రజలందరి పోరాటమే telangana అని మర్చిపోయావా అంటూ మండిపడ్డారు. telangana రాష్ట్ర సమితి అని పార్టీ పేరు మార్చి భారత జాతీయ పార్టీ అని ఎప్పుడైతే పార్టీ పేరు మార్చారో అప్పుడే మీ పార్టీ telangana ప్రజలంతా బొందపెట్టారని విమర్శించారు. కేసీఆర్ కి బానిసగా బతుకుతున్న బాల్క సుమన్ కు ప్రజల మనసును చూరగొన్న సీఎం రేవంత్ రెడ్డిని విమర్శించే స్థాయి లేదన్నారు. మరొకసారి ఇలాంటి మాటలు మాట్లాడినట్లయితే మీరు ఎక్కడున్నా ఊరుకునే ప్రసక్తి లేదని జగన్నాథం హెచ్చరించారు.
బాల్క సుమన్ మాజీ ఎమ్మెల్యే, మాజీ ఎంపీఓ, మా రేవంత్ రెడ్డి ప్రజలకి వచ్చిన నాయకుడు. నువ్వు చెప్పు తీసుకొని కొడతాంటావు, నీ కావరమా బల్పా? మేము మండల నాయకులు, మండల లీడర్ను హెచ్చరిస్తున్నా, నువ్వు ఒక బల్బు కావురం దగ్గర పెట్టుకొని మాట్లాడు. ఖబర్దార్ బాల్క సుమన్, ఏమనుకుంటున్నావు? ఇటువంటి మాటలు నీ తగాయి బిడ్డ. నీకు ఏముంటుందో అది మా మండల తరఫున, మా జిల్లా తరఫున నిన్ను ఎదిరిస్తాము.
ఉన్నటువంటి బాల్క సుమన్ నువ్వు ఎంపీగా చేసినావు, ఎమ్మెల్యేగా చేసినావు. మొన్ననే జరిగిన ఎన్నికల్లో telangana ప్రజలు నీకు కర్రుగాల్చి వాత పెట్టిర్రు, నీ పార్టీని బొందబెట్టిర్రు. అయినా నువ్వు బుద్ధి తెచ్చుకోకుండా ఒక ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం నీకు తగదు. నీవు అలాంటి మాటలు మాట్లాడడానికి నీకు అర్హత లేదు. కాబట్టి నువ్వు ఖచ్చితంగా సీఎం గారికి క్షమాపణ చెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో నిన్ను telangana ప్రజలు మొన్ననే నిన్ను బొందబెట్టిరు. అదేవిధంగా రాబోయే కాలంలో నిన్ను గ్రామాలలో telangana రాష్ట్రంలో తిరగనీయరు. ఖబర్దార్, నువ్వు నువ్వు కేసీఆర్ దగ్గర చెంచాగిరి చేసుకో, కేటీఆర్ దగ్గర చెంచాగిరి చేసుకో, అంతేగాని నువ్వు ఒక ఉన్నతమైన పదవిలో ఉన్నటువంటి వ్యక్తులను దూషించడం నీకు తగదు. నువ్వు అర్హుడవు కాదు, నీకు మాట్లాడే అర్హత లేదని తెలియజేస్తూ దళిత జాతి మీ నిన్నందరు నిన్ను నీకు చీదరించుకుంటురు, చీకొడుతురు. ఒక ముఖ్యమంత్రిని అలా మాట్లాడడం నీకు తగదు. నీకు కేసీఆర్ గారు ఇలాంటి మాటలు మాట్లాడే telangana సంస్కృతిని దిగజార్చిండు. అవే మాటలు మిగతా వాళ్ళు మాట్లాడే పరిస్థితులు తీసుకొచ్చినట్టు ముఖ్య కారకుడు కేసీఆర్. ఖబర్దారు బిడ్డ, నువ్వు నీకు అవన్నీ ఆ మాటలు ముఖ్యంగా బంద్ చేయి. మీ పార్టీని నాయకులు కూడా ఇలాంటి చిల్లర మిల్లర మాటలు మాట్లాడకండి. మొన్ననే మా రేవంత్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత ఒక్కొక్క ఒక్కొక్క పథకాన్ని గ్రామాలకు ప్రజలకు తీసుకొని పోయి ఈ ఆరు పథకాలను అమలు చేసేటువంటి ప్రోగ్రాంలో నిమగ్నమై.